అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మే మాసం 15వ తేదీ గురువారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పరచుకుంటారు. పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకుంటారు. నూతన వాహన యోగం ఏర్పడిన దీర్ఘకాలిక సమస్యలు తీరి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ప్రత్యర్థులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుని లాభపడతారు. దాయాదులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఉన్నత అవకాశాలను జారవిడవకుండా జాగ్రత్త వహిస్తారు. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. నూతన కార్యక్రమాలను చేపడతారు. ముఖ్యమైనటువంటి పనిలో కావలసినటువంటి వారి సహాయ సహకారాలు అందిన ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందిన వ్యాపార ఉద్యోగాలలో మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడిన సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. వృధా ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. సోదరులతో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. లాభాలు ఏర్పడడం సోదర వర్గం వారి నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున అదేవిధంగా ఆటంకాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. తోటివారి సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివిగా వ్యవహరిస్తారు. మేలు చేకూరుతుంది. మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. శుభయోగాలు ఏర్పడిన విజయసిద్ధి కలదు. చేపట్టినటువంటి పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ధైర్యే సహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. పెద్దల అంగీకారం లభిస్తుంది. అదేవిధంగా ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది. అదృష్ట యోగాలు ఏర్పడిన తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు. చేపట్టే పనుల్లో ఆలస్యం లేకుండా జాగ్రత్త వహిస్తారు. ఆటంకాలు తొలగిన కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. అవగాహనతో అనుకూలతను ఏర్పరచుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. అదేవిధంగా కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. వ్యాపారంలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. స్పష్టత పెరుగుతుంది. బాధ్యతలు తొలగిన ఆశించిన ఫలితాలు వెలువడిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఒత్తిడిని అధిగమిస్తారు. మనశ్శాంతి ఏర్పడుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని ప్రారంభించినా అట్టే పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో నిర్భయమే విజయాన్ని అందిస్తుంది. అదేవిధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అంచనాలను అందుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. అదేవిధంగా మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. నిర్మలమైనటువంటి మనసుతో చేసే పనులు సత్వర విజయాన్ని చేకూరుస్తాయి. విజ్ఞానపరంగా ఎదుగుతారు. మీ యొక్క అధికార పరిధి పెరుగుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు. వృశ్చిక రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.